నమస్తే, welcome to A R K T V Telugu. నేను మీ ఆద్య. ipl twenty twenty four సీజన్లో భాగంగా సన్ రైజర్స్తో నిన్న ఏప్రిల్ ఇరవై ఎనిమిదిన జరిగిన మ్యాచ్లో సిఎస్కే ఆటగాడు daryl mitchell అరుదైన ఘనత సాధించాడు. ఈ మ్యాచ్లో ఏకంగా ఐదు క్యాచ్లు పట్టిన మిచెల్ ఓ ipl ఇన్నింగ్స్లో అత్యధిక క్యాచ్లు పట్టిన రెండో నాన్ వికెట్ కీపర్గా రికార్డులో ఎక్కాడు. రెండు వేల ఇరవై ఒకటి సీజన్లో మొహమ్మద్ నబీ సన్ రైజర్స్ టీం నుంచి ముంబై ఇండియన్స్తో జరిగిన మ్యాచ్లో తొలిసారి ఐదు క్యాచ్ల ఘనత సాధించాడు. వికెట్ కీపర్లలో కుమార్ సంగక్కర్ ప్రస్తుతం కనుమరుగైన డెక్కన్ ఛార్జర్స్ తరపున గతంలో ఈ ఫీట్ను సాధించాడు. రెండు వేల పదకొండు సీజన్లో సంగక్కర్ ఆర్సీబీతో జరిగిన మ్యాచ్లో ఐదు క్యాచ్ల ప్రదర్శన నమోదు చేశాడు. మ్యాచ్ విషయానికి వస్తే ఈ మ్యాచ్లో daryl mitchell తొలుత బ్యాట్తో రాణించి తర్వాత ఫీల్డ్లో చెలరేగిపోయాడు. ఈ మ్యాచ్లో మిచెల్ ఎస్ఆర్హెచ్ విధ్వంసకర ఆటగాళ్లను అవుట్ చేయడంలో భాగమయ్యాడు. Mitchell, Travis Head, Abhishek Sharma, Klaasen, Cummins, Shahbaz Ahmed క్యాచ్లు పట్టాడు. ఈ మ్యాచ్లో మిచెల్తో పాటు రుతురాజ్ గైక్వాడ్ కూడా చెలరేగడంతో సన్ రైజర్స్పై సిఎస్కే డెబ్బై ఎనిమిది పరుగుల భారీ తేడాతో ఘన విజయం సాధించింది.